వేసుకున్నాం, వేసుకుందాం.
అన్న ఒకసారి అన్న కన్నా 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 గ్రూప్ ఫోటో తీసేదాం ఒకేసారి.
వద్దే వద్దే, ఒక్కసారి.
ఇటు చూడరా. కొంచెం వెనకకి రా. నా
అన్న సైడ్కి వచ్చేయండి.
అరే జర ఫోన్ వెనకకి రా, ఫోన్ వెనక.
మనం కొంచెం వెనకకి అఖిల్.
సుపూర్ణమయే గుణ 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 గుంగుమ శంకరినాథ సువాద్యనుతే వేదగామిని ధనలక్ష్మీ సదా పాలయ మాం, ధనలక్ష్మీ సదా పాలయ మాం, ధనలక్ష్మీ సదా పాలయ మాం. జయ.
కౌళిని కులయోగిని అతులా సమయాగ్రస్తా సమయాతత్పర మూలాధారైకనిలయా బ్రహ్మకే సహస్రారాభుజారూఢా సుధాసారాక్షవర్షిణి మహాశక్తి కుండలిని విసంతోదరీయసి భవానీ భావనా శాంభవి శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నిభానన శాంతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన.
నిర్భవా నిత్యా నిరాకారా నిరాకులా నిష్కళా శాంతా నిష్పాపా నిరవప్లవా నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయా నీలాకరాకమతిని నిర్మదా మదనాశిని నిశ్చింతా నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా నిర్భేద భేదనాశిని నిర్నాశా మృత్యుమదిని నిష్క్రియా నిష్పరి హస్తినాథ ప్రబోధిని తృప్తాం తర్పయంతే పద్మేన స్థితాం పద్మవర్ణాం త్వామయోరహ్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసాం బిల్వః తస్య ఫలాని తపసానుదంగమాయాంతరాయాస్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదా.
నిర్గుణా
పురుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి అమృతం పృషదాచ పశోగస్త గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాः సర్వోదः సంవృతం పృషధాచ పశోగస్తాగస్య గ్రేవా యజ్ఞానः అరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాः సర్వౌదः రుచ సామాని జగ్నిరే చంధాగంస జగ్నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత తస్మాద్ స్తోత్రాయ దాతా పురస్తాద్యముదారహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిహశ్చదస్రः త్వమేతత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం రసః యో దేవేభ్యో ఆదవతి యో దేవోర్ధ్వం జిగాతు భేషజ షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం జాతవేదవే పునవామసో సనః పరిషదర్ఘాన్ విశ్వానామే వసంతం దురిదాద్యగ్నిః వైరోధనే కర్మ ఫలేషు దుష్టా విఘ్నోపశాంతయే యస్య దుర్గవక్రాద్యాः పారిషద్యాः పరిషద విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్సేనమాశ్రయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రలక్ష్మీపదే దేవికం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో హిరణ్యగర్భాభ్యా నమః. శశిపురందరాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. సీతారామాభ్యా నమః. శ్రీ భూనీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర.
కౌండిన్య గోత్రోద్భవస్య తిరుమల నామధేయస్య గాయత్రి నామధేయస్య సహస్ర ఉమా నామధేయస్య సహ కుటుంబస్య శ్రీ
గౌరీ విమాయ సలిలానే నక్షత్రేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షర పరమే వ్యోమన్యం సమర్పయామి. ఉపచారేణ స్నానం హోమాపుత్రార్థే అక్షతాన్ సమర్పయామి. ఉపవిధార్థే అక్షతాన్ సమర్పయామి. గంధాన్ ధారయామి. గంధద్వారాన్ దురాదర్శా నిత్యపుష్టాన్ కరీషిణే ఈశ్వరీ. ఓం సుముఖాయ నమః, కర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్ప దుర్గా సూక్త ప్రకారం కుంకుమరాగశోణే పుండ్ర జయ భవాని మాత సుందరి మాధవి చంద్ర సహోదరి దేవమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజ జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరమంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజ.
ఆధ్వర్యంలో మరి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ దేవి నవరాత్రుల భాగంగా ఇలా మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసి మరి ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు కూడా ఇటు మరి నవరాత్రులు ఆనాడు మన విజయదశమి నాడు దసరా వేడుకలతో పాటు మన బతుకమ్మ కార్యక్రమాన్ని కూడా శ్రీ రామాంజనేయ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తా ఉన్నాం. ప్రకారం ఏదైతే ఉంటుందో ప్రతి ఏటా మన దినదినంగా కూడా మరి భక్తులకు ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఇక్కడందరికీ కూడా మరి వారికి బాగా నమ్మకమైన వేణుగోపాల స్వామిలో ప్రతిష్ఠించినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే మంచి జరుగుతుందని దాంతో దినదినంగా వేలాది మందిగా మరి ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా మరి రామాంజనేయ యువజన సంఘం సభ్యులందరూ కూడా వారికి మెరుగైన సౌకర్యం కల్పించి భక్తిని పెంపొందించే విధంగా మరి విధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకందరూ కూడా సుఖము, శాంతి, ఆయువు, ఆరోగ్యం ఉండే విధంగా అమ్మవారి యొక్క దీవెనలు ఉండాలని సందర్భంగా నేను కోరుకుంటూ మరి తొమ్మిది రోజులు కూడా దీక్షను పూని మరి ఇక్కడ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం వరకు కూడా యువజన సంఘ సంఘ సభ్యులందరూ కూడా మరి బాగా సంఘటితంగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మన అందుబాటులో ఉండే విధంగా అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా మరి భక్తులకు మెరుగైన వసతులు కల్పించాల్సిందిగా కోరుకుంటూ మరి ఇక్కడ మీ అందరికీ కూడా మరి నవరాత్రి యొక్క రోజు ప్రథమ రోజు సందర్భంగా అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తొమ్మిది రాత్రులు కూడా చక్కగా నిర్వహించాలని మా సభ్యులందరూ కూడా మరి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.